Kesineni Nani గారు, విజయవాడ ఎంపీగా మాత్రమే ఉన్నాను, పార్టీలో నాకు పెద్దగా రోల్ లేదు, నేను చెప్పిన వాళ్ళకు కూడా పదవులు ఇవ్వలేదన్నారు. గతంలో మాట్లాడుతూ నేను టీడీపీ జూమ్ మీటింగ్లు కానీ టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్నాను, అంతర్గత సమావేశాల్లో పాల్గొన్నాను, పెద్ద ఉపయోగం ఉండదన్న కామెంట్ కూడా చేశారు. అటువంటి సమయంలో మీరు పార్టీ లైన్ ప్రకారం జగన్పై కానీ వైసీపీ కానీ విమర్శ చేసినా ఎట్లా సమర్థించుకుంటారు సార్?
నాకు అర్థం కాలే మీ క్వశ్చన్.
మీరు పార్టీ సమావేశాలకి నేను వెళ్ళను, జూమ్ మీటింగులకు వెళ్ళను, వాళ్ళు పెట్టే మీటింగులకు వెళ్ళను, నాకు ఉపయోగం ఉండదని తెలిసింది. అంటే పార్టీ లైను మీటింగులకు రావాలని ఆ లైను మీరు ఫాలో కారు. అలాంటి లైన్ ఫాలో కాని Kesineni Nani ఇప్పుడు వచ్చి పార్టీ లైన్లోనే నేను జగన్ తిట్టాను అని చెప్తున్నారు. దాన్ని ఎలా సమర్థించుకుంటారు?
నేను ఎప్పుడూ కూడా నేను పార్టీలో ఒక ఎంపీని మాత్రమే. నేను ఎప్పుడూ ఏ టెలికాన్ నాకు అంటే ఆ టెలికాన్ఫరెన్స్లో కానీ జూమ్ కాన్ఫరెన్స్లో కానీ ఈ మొదలైంది ఎప్పుడంటే నైన్టీన్ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత. సో దాంట్లో ఊరినే ఏదో ప్రాసెస్ కోసమో ఫార్మాలిటీ కోసం ఆయన టెలికాన్ఫరెన్స్లు జూమ్ కాన్ఫరెన్స్లు పెట్టాడు కానీ ఏదో దాన్ని సాధిద్దామని కాదు. కాబట్టి అవన్నీ వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి నేను ఎప్పుడు పాల్గొనేవాడిని కదా. ఆయన కూడా చెప్పేవాడు నేను నేను మీ జూమ్ కాన్ఫరెన్స్లో ఉన్నాను, మీ టెలికాన్ఫరెన్స్లో ఉన్నాను, మీ మీరు ఒక పిఏతో ఫోన్ చేయించి మీరు ఎప్పుడు రమ్మన్నా నేను రెడీగా ఉంటా, మీ మీతో మాట్లాడటానికి కానీ మీరు చెప్పిన పని చేయడానికి కానీ, అంతేగాని వీటిలన్నింటిలో ఉండటానికి నేను ఎక్కడో ట్రావెల్ చేస్తూ ఉంటాను, నాకు కుదరదని క్లియర్గా చెప్పాను ఆయనకి, చంద్రబాబు గారికి చెప్పాను నేను.
సార్ సార్ Kesineni గారు.
సార్, మీ మీరు టీడీపీలో ఉన్నప్పుడు జగన్ని కావచ్చు వైసీపీని టీడీపీ లైన్ ప్రకారం తిట్టానని చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీలో విమర్శించాను.
తిట్టలా, విమర్శించా.
ఇప్పుడు మీరు
తిట్టడానికి విమర్శిస్తాను చాలా తేడా ఉంది. తిడతాం అంటే బూతులు తిడతాం.
ఎస్ మీ మీరు ఇప్పుడు
మీరు మీరు అది కర మీరు విలేకరులు, మీరు అట్లా రెండింటికి తిడతాం తిడతాం అనేది మాట్లాడకూడదు.
ఎస్ ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చంద్రబాబుని లోకేష్ని విమర్శిస్తున్నారు.
విమర్శిస్తాం వేరు.
మీ సొంతంగా మీకు పదేళ్ల పాటు జరిగినటువంటి అదే అప్పుడు చెప్పలేక ఇప్పుడు విమర్శిస్తున్నారా, లేకుంటే వైసీపీ లైన్లో విమర్శిస్తున్నారా? మీ వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారా, వైసీపీ లైన్లో విమర్శిస్తున్నారా? ఇప్పుడు కూడా
నాకు జగన్ గారు ఎప్పుడూ పలానా వాళ్ళని విమర్శించమని అని చెప్పలేదు. నాకు జరిగినటువంటి అనుభవాలను బట్టో నాకు జరిగిన అవమానాలను బట్టో నేను మాట్లాడుతున్నాను.
అంటే అక్కడ ఉన్నప్పుడు ఆ లైన్ చెప్పారు, కానీ ఇక్కడైతే వైసీపీ లైన్ అయితే మీకు చెప్పలేదు, మీరే సొంతంగా విమర్శిస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు మీకు పార్టీస్ ఎట్లా వర్క్ చేస్తే మీకు తెలుసు. అది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాలసీ, అది పార్టీ పాలసీ డెసిషన్. ఆ రోజు ఎంపీగా నన్ను నాకు ఫోన్ చేసి పార్టీ ఈ లైన్ మీద మాట్లాడమన్నారు, మాట్లాడా. నాకు ఇవాళ అయితే నాకు జగన్ గారు ఎటువంటి ఇది తిట్టు అది చెప్పు అని ఆయన చెప్పలేదు. నా దీన్ని బట్టి నా విచక్షణ బట్టి నేను మాట్లాడుతున్నాను.